Jagtial శివారు ప్రాంతాలను పట్టణంలో కలపడం వల్ల Jagtial విస్తరించి అభివృద్ధి వేగంగా పెరిగిందని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. 24 వార్డులో పలు నిర్మాణ పనులకు ఆయన భూపూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాలకు అత్యధిక నిధులు మంజూరు అయ్యాయని గుర్తు చేశారు. జగిత్యాలను ఆదర్శంగా ఉండేలా చేయాల్సిన బాధ్యత అధికారులతో పాటు ప్రజలది కూడా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మేమంతా ఇప్పుడు అడగొచ్చు. చెల్లె అరే రే రావాలి, చెప్పులు ఉండి ఏం కాదు ఈ ప్రోగ్రామ్ దీనికి నిధులు కూడా ఉన్నాయమ్మా, కొన్ని ఇబ్బందులు తెలుసు కదా మీకు. నెక్స్ట్ పెడితే మన రోడ్ పెట్టాం, ఓన్లీ డ్రైన్లు స్లాబ్ కొంచెం ఇటు పోలేదు. నమస్కారం సార్. సార్ ఓ ఇప్పుడు లా ప్రాక్టీస్ చేస్తుడా? ఏంది నాలుగు రోడ్డు కనిపించాలి. పర్లేదు, ఇవాళ శ్రావణ మాసం మంచి రోజు, మొదటి రోజు. శుక్రవారం. అదే నిరంజనే అక్కడ కొట్టినా లేదా? ఖాతాలు వాళ్ళు అయిపోయింది, కోర్టుల కేసు ఉంది, విన్నారా? లేకపోతే అదొక సమస్యనే కాదు. మొక్కడానికి ఎప్పుడు కూలుతుందా అన్నట్టున్నది. ఏమనాలే, నేను వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చెప్పిన.
24వ వార్డుకు చేసిన గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారికి మన వార్డు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ వార్డుల వేణుగోపాల్ సార్ అడ్వకేట్ ఇంటి నుంచి వెళ్ళి మా ఆర్ శంకరయ్య సార్ ఇంటి వరకు 10 లక్షలతో సీసీ డ్రైనేజ్ భూమి పూజ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకా అలాగే ఇప్పుడు రాజేశ్వరరావు ఇంటికాడ నుంచి వేణుగోపాల్ సార్ ఇంటి వరకు కూడా 20 లక్షల రోడ్తో సీసీ రోడ్డు శాంక్షన్ చేయించినందుకు సార్కు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you sir.
ఈ అభివృద్ధి కార్యక్రమంలో మంచి నాయకుడు ఎమ్మెల్యే గారు ఉంటే మన Jagtial ఎంత అభివృద్ధి చెందుతుందో మాటల్లో చెప్పడం కాదు. మనము ప్రతి ఒక్కరము లైవ్లో కూడా చూస్తాము.
ఎప్పుడైతే మనకు ఆధ్యాత్మికంలో సేవాభావంలో ఉన్నటువంటి వ్యక్తి మన అన్న సంజయ్ అన్న గారు, వారి యొక్క కుటుంబం కూడా పెద్దలందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు. మన పక్క గ్రామంలో వారి యొక్క సేవా కుటుంబంలో ఉన్నటువంటి వచ్చిన వాళ్ళు. ఈ కార్యక్రమం కూడా రోటరీ క్లబ్ ద్వారా ఏవైతే వైద్యం అందిస్తున్నాడో ప్రజలందరికీ కూడా అందరికీ అందుబాటులో ఉండి వైద్యం చేసుకుంటూ మనందరిలో మంచి మాట మంచిగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క వాడకట్టు Jagtial అభివృద్ధి భాగంలో నడవాలని స్వయంగా మీకు కల్పిస్తామని చెప్పి కూడా మీకు హామీ చెప్పిస్తున్నాను.
ఈరోజు మన వార్డులో 10 లక్షలతో ఒక రోడ్డు భూమి పూజ ప్రారంభించారు సారు. ఇంతకుముందు గతంలో కూడా దాదాపు 24 వార్డుకు 1,35,00,000 అభివృద్ధి పనులన్నీ సార్ ద్వారానే జరిగినాయని సంతోషిస్తున్నాము. నేను గతంలో వేరే పార్టీలో పనిచేసినా కానీ సార్ యొక్క అభివృద్ధి పనులకు ఆకర్షించి సార్తో కలిసి దాదాపు 2 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. ప్రతి పని ఎప్పుడైనా గతంలో కానీ ఇప్పుడు కానీ ఈ సందర్భంగా ఏ పని వచ్చినా, ఏ వార్డుకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా వెంటనే తన స్పందించి వెంటనే పనిచేసి పెడుతుండే. సార్ వచ్చిన తర్వాతనే Jagtial పట్టణ అభివృద్ధి అనేది మన కళ్ళ ముందు కనబడుతుంది. ఒకటే వార్డు కాదు, Jagtial కాకుండా Jagtial కాన్స్టిట్యూన్సీ మొత్తం మీద అన్ని రకాలుగా అభివృద్ధి పనులన్నీ సంజయ్ కుమార్ సార్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇక ముందు కూడా పలు అభివృద్ధి పనులు చేస్తూ మేమందరం సహకరిస్తామని, గతంలో మాదిరిగా సార్ ఆధ్వర్యంలోనే మున్సిపల్ ఎన్నికలు కూడా ఖచ్చితంగా పాలక మండలి మళ్ళీ సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
చాలా విద్యావంతులు, వివిధ గ్రామాల నుంచి కూడా మంచిగా పేరున్న వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అయిన ప్రాంతం. Jagtial పట్టణంలో టవర్ తర్వాత ఇప్పుడు కొన్ని వేరే ప్రాంతాలు వచ్చినా కానీ చాలామంది వ్యాపారవేత్తలు కావచ్చు, విద్యా సంస్థలు అన్నీ ఉన్న ప్రాంతం. అట్లనే దగ్గరనే బీటు ఉండింది. ఇలాంటి ప్రాంతాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి గతంలో ఏవైతే పనులు జరిగినాయో వాటిని మళ్ళీ అభివృద్ధి చేసే విషయంగా ఆ రోడ్ అంతా పాడైంది, మొత్తం బీటీ రోడ్ కూడా మంజూరు చేసినాం. కెనాల్ ఎట్లుండే ఆ పరిస్థితి మీ అందరు కూడా తెలుసు. కెనాల్ మూసేయించినాం, ఇక రోడ్ కావాలి, ఒకటే ఇంకొకటి తప్పకుండా చేస్తాం. అదేవిధంగా మార్కెట్ విషయంలో ఇంత పెద్ద ఏరియాకు ఇబ్బంది అయితే బీటు బజార్లో మార్కెట్ బ్రహ్మాండంగా కట్టించినాం. అతి త్వరలోనే, అంటే వారం రోజులే టైం అడిగిండ్రు మన ఇంజనీర్లు. మన నటరాజ్ థియేటర్ పక్క నుంచి రోడ్ ఓపెన్ చేయించి బ్రహ్మాండమైన మార్కెట్ ప్రారంభం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. మీ అందరి సహకారం కూడా ఉండాలి. రోడ్డు పంట అమ్మే కాడ పోయి అక్కడికక్కడ మీరు ప్లాస్టిక్ కవర్లు కొనుక్కొని వస్తే అమ్మేటోళ్ళు అందరూ ఆనే ఉంటారు. మీరు మేము రోడ్డు పొంటి మోరి పొంటి కొనము, ఆడికి రాని అంటే ఆటోమేటిక్గా అమ్మేటోళ్ళు ఆడికేస్తారు, కొనటోళ్ళు. 4 అడుగులు దూరం కావచ్చు కానీ పరిశుభ్రమైన వాతావరణంలో కూరగాయలు కొనుక్కుంటే అది మనకు కూడా మంచిది.
మనకు కూడా మంచిది. వ్యాపారస్తులకు కూడా అమ్మే వాళ్ళు కూడా ఆ మోరి పక్క కూర్చొని రోజు రోగాలు తెచ్చుకోడు, ఆ రోడ్డు మీదకి వచ్చేసరికి యాక్సిడెంట్లు అవడు, ఎందరో చనిపోవడం జరిగింది. అందుకే మొన్న బ్యారికేడ్ పెడితే మా గంగపుత్రులు పండుగ తీసేయించమన్నారు. అదేవిధంగా చాలామందికి ఇబ్బంది అవుతుండే. మరి అతి త్వరలో అది చేస్తామని చెప్పి కూడా మా అక్క చెల్లెలందరికీ సమస్యలు తెలియజేస్తా ఉన్నాం. చాలామంది చాలా మాట్లాడుతుంటారు, కొన్ని పనులు చేస్తుంటే కొంతమంది పోయి పెద్దోళ్ళకి ఏవేవో చెప్తారు. వారు గతంలో జరిగిన అన్ని మర్చిపోయి ఏదో చేసే వరకు కొన్ని పనులు అటు ఇటు అవుతుంటాయి. కానీ చేసే పనులు మనం కొంత ప్రోత్సహించాలి. ఉదాహరణకు ఇవాళ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ గత ప్రభుత్వంలో అయింది, చాలా పెద్ద నాయకులతో ఓపెన్ చేయించిన, అలా నా పేరు కూడా ఉంది. ఆ కాంట్రాక్టర్కి ఇవాళ ఒక్క రూపాయి రాలేదు, ఒక్క రూపాయి రాలేదు, 4 కోట్లు పెట్టాడు. ఒక్కరు అంటే కాంట్రాక్టర్లకు పత్తాసు పలకడం కాదు, వాళ్ళ సమస్యలు కూడా ఉంటాయి, పాత నిధులు ఇప్పించాల్సి ఉంటుంది. సో మీరు గెలిపించిన నా మీద చాలా బాధ్యత ఉంటుంది. అటువంటి సందర్భాల్లో కొన్నిసార్లు అర్జెంటుగా రోడ్ వేయాలన్నప్పుడు జర జర వేసేయాలన్నా బురదలో అని చెప్పి చెప్తాం. మొదలు పెట్టగానే కొంత మాట్లాడు, కొంత ఇబ్బంది అయినా కానీ ఈ పని 4 రోజుల కింద చాలా అయ్యేది ఉండే, 5 రోజుల కింద కొంతమంది కొన్ని మాటలు అనడంతో ఆపేసి ఇలా రూల్ ప్రకారం 22 తారీఖు నాడు అగ్రిమెంట్ అయిపోయింది, ఇలా ఈ పని చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ నేను కూడా అప్పుడు చేసిన అభివృద్ధి చూసి మీరు నన్ను గెలిపించారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో మా సోదరి పిల్లలు ఇలా మంచిర్యాల ఉంటారు, అక్కడ ఇదే గుర్తు లేని వాళ్ళు దామన్నారు కదా, నడిలో ధరంపూర్ అటే పోయింది కదా, అటు పెద్దపల్లి ఇటే పోయింది కదా, కాబట్టి ఇటు వేములవాడ అవన్నీ ఓడిపోయినా ఇవాళ నన్ను గెలిపించాను. ఎందుకు గెలిపించానంటే మన మీతో ఉన్న నా సత్సంబంధాలు, మంచితనము ప్లస్ అభివృద్ధి అనేది కూడా చూసాను. వాటినే ఎప్పుడు భుజం మీద చేస్తా కూడా ఓట్లేరు, మంచోడు కదా ఛాయ్ తాగిస్తా కానీ ఓట్ల కాడ ఎందుకు తీనే పనికిరాడు అనుకుంటారు. ఓట్లకి వేస్తారంటే పనిచేసే వాళ్ళకే వేస్తారు. ఆ రకంగా మీ అందరి సహకారం ఉంది. ఇక మీ సోషల్ మీడియాలో కొంతమంది ఈ ఆటో ఇటో పెడతా ఉంటారు, మీరు కూడా చూస్తున్నారు. మీరు పనితనం అనేది మీకు కనబడుతుంటుంది. నేను తెలిసిన పుస్తకం లెక్క Jagityal తెలియని వాళ్ళకు సీన్ అన్నట్టు నేనే కాదు నా కుటుంబం అంతా కూడా తెలుసు. కాబట్టి నిరంతరం ఈ చేసే పనిలో మా ప్రతిపక్ష నాయకులు కావచ్చు, స్వపక్షంలో విపక్షం ఉంటుంది, వాళ్ళను కూడా కోరుతున్నా అభివృద్ధిలో అడ్డంకి కావద్దు, సహకరించాలి. చిన్న చిన్నవి ఏమన్నా అటు ఇటు లోటుపాట్లు ఉంటే సూచనలు ఇవ్వాలి, సర్దుకునే అవకాశం కూడా ఇవ్వాలి, తప్పకుండా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాం.